హోంమంత్రి వంగలపూడి అనితకు ఒక చేదు అనుభవం అయితే జరిగింది. మామూలుగా నిరసనలు అంటే ఏం చేస్తారు? ఎవరైనా రోడ్డు ఎక్కుతారు, కాన్వాయిలు ఆపుతారు, ఏదో ఒకటి చేస్తారు, భారీ ఎత్తున జనం గుమ్ముగూడతారు ఇలాగా. కానీ ఇక్కడ విశాఖ జిల్లాలోని పాయకరావుపేటకు చెందిన మత్స్యకారులు కొంతమంది స్థానికులు రహదారి పైకొచ్చి ఏకంగా ఒక పది నుంచి పదిహేను అడుగుల ఎత్తు ఉన్న తాటి చెట్లను రోడ్డు మీద పడేశారట. దీంతో మంత్రి కాన్వాయ్ని అయితే నిలిపివేశారు. అంటే మంత్రి కాన్వాయ్ని నిలిపివేయడానికి అక్కడ తాటి చెట్లు రోడ్డుకు అడ్డంగా పడేశారు. ఆ మంత్రి ఎవరో కాదు, పాయకరావుపేట నియోజకవర్గం ఎమ్మెల్యే అలాగే హోంశాఖ మంత్రిగా ఉన్న వంగలపూడి అనిత. ఆమె వస్తున్నారు అనే వార్తతో ఒక్కసారిగా కదిలి వచ్చిన మత్స్యకారులు పెద్ద ఎత్తున రహదారులను అయితే నిర్బంధించారు. పాయకరావుపేట విశాఖపట్నం రహదారికి రహదారి పైకి చేరుకున్నారు. పెద్ద పెద్ద తాటి చెట్లు రోడ్డుకు అడ్డంగా పెట్టారట. వాటి వెనకాల కూర్చుని నిరసన వ్యక్తం చేశారు. ఒకవైపు మెరుపు నిరసనతో అవాక్కైన పోలీసులు తేరుకునే లోపే మంత్రి కాన్వాయ్ అయితే అక్కడికి చేరుకుంది. దీంతో నిరసనకారులను చూసి మంత్రి ఏదో జరుగుతోంది అన్న భయంతో కొంతసేపు కారులోనే ఉండిపోయారట. ఆ తర్వాత నిరసనకారులు సంయమనంతోనే సంయమనంతోనే ఉన్నారని తెలుసుకొని కాన్వాయ్ నుంచి బయటకు వచ్చి వాళ్ళతో మాట్లాడారు. అయినప్పటికీ మత్స్యకారులు, స్థానికులు మంత్రిని నిలదీశారు. మీరేం చేస్తున్నారు, ఎంత జరుగుతున్నా మమ్మల్ని పట్టించుకోరా అంటూ మంత్రిపై నిప్పులు జరిగారు. డౌన్ డౌన్ అంటూ నినాదాలతో హోరెత్తించారు. ఇంతకీ ఏం జరిగిందంటే పాయకరావుపేటలోని రాజయ్యపేటలో బల్క్ డ్రగ్ పార్క్ అంటే ఔషధ తయారీ పరిశ్రమల ఏర్పాటు కోసం ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి భూముల సేకరణను అధికారులు ఆల్రెడీ రంగం రెడీ చేశారు. దీంతో భూములు ఇచ్చేది లేదు అంటూ కొన్నేళ్లుగా ఇక్కడ మత్స్యకారులు, స్థానికులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. కానీ మంత్రి ఈ విషయాన్ని పెడచెవిన పెట్టారు. ఈ నేపథ్యంలో మంత్రి వస్తున్న విషయం తెలుసుకున్న గ్రామస్తులు వేలాదిగా తరలి వచ్చి ఆమెను అడ్డుకున్నారు. దీంతో చేసేది లేక ఈ వ్యవహారంపై కమిటీ వేస్తామని చెప్పి మంత్రి చెప్పుకున్నారు. కానీ స్థానికులు ససేమిరా అన్నారు. ముఖ్యమంత్రితో చర్చించి హామీ ఇస్తాను అని చెప్పారు. అయినా సరే వాళ్ళు వినలేదు. దీంతో వారికి ఇంకా చేతులెత్తి దండం పెట్టిన మంత్రి ఈసారి తప్పకుండా పరిశీలించి న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. వాస్తవానికి ఇక్కడ ఇప్పటికే పార్క్ ఉంది. దీనిని తీసేయాలని ఎప్పటి నుంచో మత్స్యకారులు కోరుతున్నారు. దీనిని తీసేయకపోగా విస్తరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి కేంద్రం నుంచి నిధులు వస్తాయి. ఈ నేపథ్యంలోనే మత్స్యకారులు పెద్ద ఎత్తున ఉద్యమించారు. ఇటీవల కాకినాడ జిల్లాలో కూడా ఉప్పాడలో మత్స్యకారులు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ వచ్చే వరకు ఆందోళన విరమించేది లేదు అని తేల్చి చెప్పారు. సో మొత్తానికి సర్కారు పై పైనే చూసుకుంటున్న అంతర్గతంగా ఉన్న సమస్యలు చాలానే పెరుగుతున్నాయి. ఒక హోంమంత్రినే అడ్డుకొని నిరసన వ్యక్తం చేసి నిలదీశారు అంటే ప్రజల్లో తిరుగుబాటు వస్తే, అది కూడా ఒక సామాజిక వర్గంలో తిరుగుబాటు వస్తే, మత్స్యకార సామాజిక వర్గం లాంటి అక్కడ తిరుగుబాటు వస్తే వాళ్ళలో ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు హోంమంత్రే చూసి అవాక్కైన పరిస్థితి పాయకరావుపేటలో ఎదురైంది.